ఏమే, నేను కాస్త బయట దాకా వెళ్ళొస్తా.
వచ్చేటప్పుడు చక్కెర దండి.
ఈ అమ్మ ఎప్పుడు అద్దా ఇద్దా నా తల తినబాక. ఇలాగే విసిగిచ్చావంటే వెళ్ళి సముద్రంలో దూకేస్తా.
వచ్చేటప్పుడు చేపలు దండి.
అప్పులు తీర్చుకునే యాప్ ఏదైనా ఉంటే చెప్పండి, డౌన్లోడ్ చేసుకుని అప్పులు తీర్చుకుంటున్నాం.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా?
ఎక్కడున్నావు?
ఫ్రెండ్ తో బయటకు వచ్చినానే, 2 గంటల్లో ఇంటికి వచ్చేస్తా.
ఎప్పుడు వస్తావు?
గంటలో వచ్చేస్తా.
ఎప్పుడు వస్తావు?
అరగంటలో వచ్చేస్తానే.
ఎప్పుడు వస్తావు?
నీ పక్కనే ఉన్నా కదా, ఎందుకు అరస్తున్నావా?
ఏమండి, మనం అందరిలా రిచ్ ఎప్పుడు అవుతామండి?
మన ఈఎంఐలు అయిపోతే మనం రిచ్ అయిపోతామే.
మరి ఈఎంఐలు ఎప్పుడైపోతాయండి?
మనమే పోతే అయిపోతాయి. అందరూ ఉన్న దాంట్లో సంతోషంగా ఉండో, ఉన్న దాంట్లో సంతోషంగా ఉండో అంటారు. నాకున్నదే సమస్యలో అప్పులో. ఈ ఇంట ఎట్టబ్బా సంతోషంగా ఉండేదా? ఎట్ట చెప్పు. నాకు జరిగిన అన్యాయం ఏ పెళ్ళైన మగాడికి జరగకూడదు. నిన్న నా వైఫ్ చిన్న విషయానికే గొడవ పడి నాతో నువ్వు ఇంట్లో నుంచి బయటికెళ్ళు, నీకు డైవర్స్ ఇచ్చేస్తా అని చెప్పి ఉదయాన్నే లేచి చూస్తే డైవర్స్ గివర్స్ ఏం లేదు, సారీ బంగారం I love you అన్నది. డైవర్స్ ఇచ్చేస్తుంది ఆనందంలో గోవాకు టికెట్లు బుక్ చేసేసా. ఇప్పుడు చూస్తే ఇవ్వరు అంటుంది. మోసం.